Make My Baby Genius School.
Hi.
Hi.
నీ పేరు?
Vikasni.
Vikasini. ఏం class?
Sixth class.
Sixth class. ఏం రాస్తున్నావు?
Telugu left hand.
Telugu left hand. Okay, మా కోసం రాస్తావా? సో నీకు రైట్ హ్యాండ్ ఆల్రెడీ వచ్చా?
వచ్చు.
సో లెఫ్ట్ హ్యాండ్ నేర్చుకొని రాస్తున్నావు. ఓకే. Thank you మా కోసం రాసినందుకు. చాలా బాగుంది హ్యాండ్ రైటింగ్. గుడ్.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati, 8886800095.